Hi అండి, అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు కూడా సింపుల్ ఈజీ రెసిపీతో మేము ముందుకు వచ్చానండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. ఓకే అండి, ఈరోజు అయితే హాఫ్ కేజీ చికెన్తో కుక్కర్ ఫ్రై చేయబోతున్నా అండి. చాలా ఈజీ, చాలా చాలా ఈజీ. ఇంట్లో ఉన్న వాటితో చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ ఎవరైనా చేసుకునే విధంగా ఈ రోజు నేను ఈ రెసిపీ చూపించబోతున్నా. టైం తక్కువ ఉన్నప్పుడు కూడా ఇలా తొందర తొందరగా మనం కుక్కర్లో ఫ్రై చేసుకోవచ్చు. కుక్కర్లో కర్రీ కాదండి, ఫ్రై కూడా అవుతుంది. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామండి. నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకొని కొంచెం ఉప్పు వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నా అండి. ఇలా మిగతా ప్రాసెస్ చూద్దాం. నేనైతే కుక్కర్ తీసుకున్నాను, వెడల్పాటి కుక్కర్ తీసుకున్నాను. ఏదైనా పర్లేదు, అంటే చిన్నగా రౌండ్గా దగ్గరగా ఉంటే కొంచెం ఫ్రై అవ్వడం కష్టంగా ఉంటది. ఈ వెడల్పు అయితే మంచిగా అవుతుందండి. ఒకవేళ మీ దగ్గర రౌండ్ కుక్కర్స్ ఉంటే దాంట్లో వేసి తర్వాత మీరు కడాయిలో ఫ్రై చేసుకున్నా ఏం కాదు. రౌండ్ కుక్కర్లో కూడా ఫ్రై అవుతుంది, అందులో కూడా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదండి. స్టవ్ ఆన్ చేశాను, ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుందామండి. ఒక 3-4 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుందాం. ఇలా వేసే మసాలాలు కూడా చాలా లైట్గా ఉంటాయి, ఎక్కువ మసాలాలు కూడా పట్టవండి. ఈ ఆయిల్లో చిన్న బగారాకు ముక్క వేస్తున్నా అండి. 2-3 ఇలాచీలు వేసుకుందాం. ఒక 2 లవంగాలు వేస్తున్నాను. ఈ మసాలాలతో నూనె వేడైతే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు స్టవ్ కొంచెం హైలో పెట్టానండి, ఇప్పటి వరకు పూర్తి సిమ్లో ఉండింది. ఈ మసాలాలు ఫ్రై అయిన తర్వాత ఒక 2 పెద్ద ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేశాను, ఇవి కూడా ఇందులో వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయలన్నీ మంచి కలర్ రావాలండి, కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ లో చేస్తున్నాను నేను ఇప్పుడు. కొంచెం ఉల్లిపాయలు త్వరగా కలర్ రావాలంటే కొంచెం సాల్ట్ వేసుకుందాం మనం. ఒక చిటికెడు సాల్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయలు కలర్ స్టార్ట్ అయినాయండి. ఈ టైంలో మనం పసుపు వేసేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసాను. చూడండి, మంచి కలర్ కూడా స్టార్ట్ అయింది. మరీ బ్రౌన్ అయ్యే వరకు ఆగొద్దండి. ఇలా మంచి గోల్డెన్ కలర్ స్టార్ట్ కాగానే ఇందులో మనం చికెన్ వేసేసుకోవాలి.
హై ఫ్లేమ్ లోనే కొంచెం ఫ్రై చేయాలండి. కొంచెం ఈ వాటర్ ఆయిల్ సపరేట్ అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి హై ఫ్లేమ్ లో పెట్టేసి. ఇప్పుడు చక్కగా వేగిందండి. ఎక్కువసేపు కాదు, కొంచెం కలర్ ఇట్లా వైట్ వైట్ అవుతుంది కదా, అట్లా వైట్ వైట్ అయ్యి దీంట్లో ఉండేటువంటి తేమ తగ్గే వరకు వేంపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేద్దాం. కొంచెం చిటికెడు ముందు వేసుకున్నాము, కొంచెం ఇప్పుడు వేస్తున్నాం చూడండి. ఇలా కొంచెం ఉప్పు వేసేసి మనము ఇది స్టవ్ ఫ్లేమ్ తగ్గించేసామనుకోండి, ఇంకా ఇందులో నుండి నీరు రావడం స్టార్ట్ అవుతుంది. చక్కగా ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేయాలండి. కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ మాత్రమే పెట్టాలి. అది ఎలాంటి కుక్కర్ అయినా పర్లేదు, 2 విజిల్సే పెట్టండి. వాటర్ ఏం వేయొద్దు. మనం కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాం కదండి, ఆయిల్ ఎక్కువ వేసాము. తర్వాత ఇప్పుడు సాల్ట్ వేసిన వెంటనే చికెన్ లో నుండి నీరు ఇంకా బయటకు రావడం స్టార్ట్ అవుతుంది. ఈ ఆయిల్ ఈ నీరు కలిపి ఈ చికెన్ చక్కగా ఉడికిపోతుందండి, మాడదు, అడుగంటదు. మీడియం ఫ్లేమ్ లో 2 విజిల్స్ పెట్టుకుందాం. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఈ వేట్ అంతా దిగిన తర్వాత మనం మళ్ళీ ఈ కర్రీ చూద్దామండి. హైలో మాత్రం పెట్టకండి, హైలో పెడితే కుక్కర్ లో ఎక్కువ నీరు ఉండదు కాబట్టి మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్ లో 2 విజిల్స్ పెట్టండి. అది ఏ కుక్కర్ అయినా పర్లేదు, 2 విజిల్స్ పెట్టండి. 1 విజిల్ అండి, 2 విజిల్స్. స్టవ్ ఆఫ్ చేశానండి. ఈ వెయిట్ దిగిందండి, చూద్దాం ఇప్పుడు. చూడండి ఎంత నీరు వచ్చిందో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ హైలో పెట్టుకోవాలండి. హైలో పెట్టి ఈ నీరంతా ఇంకే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చికెన్ కూడా చాలా సాఫ్ట్గా ఇలా ఉడికిపోతుందండి. మనం కుక్కర్లో పెట్టాం కాబట్టి ఉడికిపోతుంది. ఎంత ఉడకాలి అంటే 80% ఉడకాలి మనకు కుక్కర్లో. ఒక 10-20% మనం తర్వాత ఇలా ఫ్రై చేసే లోపు ఉడికిపోతుందండి. ముందుగానే ఎక్కువ విజిల్స్ పెట్టామనుకోండి చికెన్ అంతా గుజ్జు గుజ్జు అయిపోతుంది. కాబట్టి తక్కువ ఒక 2 విజిల్సే పెట్టుకోవాలి.
ఈ నీరు కూడా త్వరగానే ఇంకిపోతుందండి, మరి ఎక్కువ టైం ఏం పట్టదు. అప్పుడే చిక్కబడిపోయింది చూడండి. చూడండి, ఆయిల్ కూడా బయటకు వచ్చేసి నీరంతా ఇనికిపోయిందండి. ఇప్పుడు ఒక 2 పచ్చిమిరపకాయలు ఇలా మధ్యలోకి చీల్చి ఇందులో వేసేసుకోవాలి. ఒక 2 అండి. మీకు పచ్చిమిర్చి తినడం ఎక్కువ ఇష్టం ఉంటే ఇంకెక్కువ వేసుకోండి. అదేవిధంగా 2 కరివేపాకు రెమ్మలు వేస్తున్నాను. ఈ టైంలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు వేస్తున్నాను. చూడండి ఎంత సింపుల్గా వేసుకుంటున్నాము. చూడండి, చికెన్ కూడా చక్కగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే కొంచెం స్పైసీగా చేస్తున్నా. 1.5 టీ స్పూన్ వేసానండి, 2 స్పూన్లైనా వేసుకోవచ్చు. అదేవిధంగా కొంచెం ధనియాల పొడి వేసుకున్నా, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసాను. కొంచెము చిటికెడు గరం మసాలా అండి, మీ ఇష్టం అండి, ఏది వేసినా పర్లేదు. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేయాలి. మనం ఫస్ట్ అయితే హాఫ్ టీ స్పూన్, మళ్ళీ కొంచెం చిటికెడు వేసాం. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ తగ్గించుకోవాలండి. ఇప్పుడు మనం వేసిన మసాలాలన్నీ వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం అడుగంటుతూ ఉంటుందండి, కొంచెం మనము ఓపికగా కలుపుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోయింది, కొత్తిమీర చల్లేద్దాం. చూడండి ఎంత సింపుల్గా అయిందో. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేశానండి. చూసారు కదా, సింపుల్ ఈజీ రెసిపీ. మనము కుక్కర్లో చికెన్ ఫ్రై చేసాం, ఎంత బాగుంది చూడండి. ఇది కలర్ఫుల్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది చపాతీలోకైనా రైస్ లోకైనా సూపర్ గా ఉంటది. సాంబార్ రసం పక్కన సూపర్ గా ఉంటదండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే అప్పుడు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. చివరి వరకు చూసినందుకు thank you so much. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి.